Bhargav Devan గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఇప్పుడు ఈ ఎపిసోడ్లో ఈ దశ మహావిద్యల్లో ఒక్కొక్క అమ్మవారి గురించి మీరు వివరంగా అసలు ఎందుకు ఆ అమ్మని ఆ రూపంలో సేవిస్తారు అనేటువంటి అంశాన్ని వివరించండి. ఈ ఎపిసోడ్లో మొట్టమొదట ఏ అమ్మవారిని మనము కొలవాలి, ఆ అమ్మవారిని కొలిచే విధి విధానము ఏమిటి, తర్వాత ఆ అమ్మవారిని కొలిస్తే లభించేటువంటి ఆవిడ ప్రసన్నమై లభించేటువంటి ఇచ్చేటువంటి వరాలు కానీ ఇవి కానీ కోరికలు తీర్చే కోరికలు కానీ ఏ విధంగా ఉంటాయి, ఎవరైనా బాధితులు వచ్చి వాళ్ళ బాధలు చెప్పుకుంటే వాళ్ళ బాధలకి ఈ అమ్మవారినే సేవిస్తే నెరవేరుతాయి అని అనిపించేటువంటి దేవతా రూపము ఆ మొట్టమొదటి దశ మహావిద్యల్లో మొదటి విద్య గురించి వివరంగా చెప్పండి.
దశమహావిద్యల్లో మొట్టమొదటి విద్య కాళీ విద్య. మనకు కాళీలు రకరకాలు ఉన్నారండి. నవకాళీల రూపంలో కూడా కొలుస్తాం. దక్షిణ కాళీ అని, సంహార కాళీ అని, చండకాళి అని, సో ఇలా రకరకాల కాళీలు ఉన్నారు. కానీ ఏది ఆద్య కాళీ అని కూడా అంటాము, కామాఖ్య కాళీ ఉన్నారు. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాళీస్ ఉన్నారు. దశమహావిద్యల్లో ఉన్న మొట్టమొదటి దేవతైన కాళీనే ఇలా రకరకాల రూపాల్లో కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు మనము భద్రకాళి గురించి మాట్లాడుకుందాం. భద్రకాళీ దేవత ఈమె కాలానికి అధిపతి, కాలానికి అధిపతి ఈమె. అందుకని ఈమెను కాలానికి అధిపతి కాబట్టి కాళీ అని అంటాం. ఈమె స్వరూపం నల్లగా ఉంటుంది. ఎందుకంటే కాల స్వరూపం ఎప్పుడు నల్లగా ఉంటుంది. శనిదేవుడు నలుపుని ఇది చేస్తాడు.
అవును.
మనకు యముడు ఎందుకంటే ఆ కాలాన్ని బంధన చేసి చివరాఖరి మూమెంట్లో తీసి ప్రాణం తీసే ఆ యముడు కూడా నలుపే. సో ఇంత ఇంపాక్ట్ ఉంది. ఈమె కూడా బ్లాక్ కలర్లోనే, నలుపు కలర్లోనే ఉంటారనమాట. ఈమె శనిగ్రహానికి అధిష్టాన దేవత, భద్రకాళి దేవత. ఈమెను కొలవడం ద్వారా ముఖ్యంగా మనకు జాతకంలో శనిగ్రహాలకు సంబంధించిన ఏవైనా దోషం, ఏలినాటి శనున్నా, కంటక శనున్నా, ఇలా రకరకాల ఇప్పుడు అర్ధాష్టమ శనున్నా, అష్టమ శనున్నా, లేదంటే శనిగ్రహం చేత పీడింపబడుతున్న ఈమెను ఆరాధించడం ద్వారా శీఘ్రంగా మనకు ఉపశమనం లభించి భక్తుడు కోరుకున్న ఫలితాలను శీఘ్రంగా ఇస్తుంది అనేది ఈ భద్రకాళీ దేవత ఆరాధన వలన మనము తెలుసుకునే విషయం. సో ఇది ఈమెకు భద్రకాళీ దేవత గురించి. ఈమెకు గురించి ఇంకా మనం చెప్పాలి అంటే ఇక్కడ రకరకాలుగా ఇప్పుడు చూడండి, ఒక్కొక్కసారి మనకు శివుడు మనకు సతీదేవి ఆ మనకు ఆమె దక్షయజ్ఞంలో దహనమైనప్పుడు మొట్టమొదటిసారిగా శివుడు తన జటాజూటాన్ని ఇలా కొట్టినప్పుడు అప్పుడు ఆ స్వరూపంతో పాటు వచ్చింది కాళీ స్వరూపము అని మనకు ఒక రక ఒక రకమైన కథనం ఉంటుంది.
వీరభద్రుడు. ఉమ్,
ఒక రకమైన కథనం విశ్వం విశ్వాన్ని ఆమెలోన అంటే ఆ విశ్వం జనించేటప్పుడే ఆ విశ్వాన్ని ఈమె నుంచే ఇలా జనింపజేసింది తన కలర్లో నుంచే అని చెప్పేసి ఒక కథనం ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్.
మనకు ఇట్లా రకరకాల కథనాలు ఉన్నప్పటికీ కానీ మన
దేన్ని ప్రామాణికంగా భావించాలి మరి?
అమ్మ ఇప్పుడు ఈమెను మనము ముఖ్యంగా శివుడి నుంచి వచ్చిన ఆ శక్తి స్వరూపంగానే మనం చూడాలి.
ఉమ్.
ఎందుకంటే ఇక్కడ కొన్ని కథలు ఈ బ్రిటిష్ వాళ్ళ ఆగమనం చేత కొన్ని క్రియేట్ చేయబడ్డాయి.
ఇప్పుడు ప్రపంచ దేశాలు అన్నీ కూడా జగజ్జనని యొక్క ఆ, ప్రేరణ వల్ల సృజింపబడినటువంటివి అయినప్పటికీ మనం ఏమంటున్నాము, వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు, వీళ్ళు ఇండియన్ పీపుల్, వాళ్ళు ఇంకో వాళ్ళు అంటున్నాము.
ఉమ్, ఉమ్, ఆ, అవునవును.
బట్ అందరూ కూడా జగజ్జనని యొక్క సృష్టిలో భాగమే.
ఆ, భాగమే.
ఆ,
కానీ ఏం జరిగిందంటే మనకు ఈ మన ఈ భారతదేశ చరిత్ర తీసుకున్నప్పుడు కొన్ని కొన్ని కథనాలు వీళ్ళు క్రియేట్ చేయరు, వాళ్ళ ఆథర్సే క్రియేట్ చేశారు.
ఉమ్,
అవే ఇప్పుడు చాలా వరకు సర్క్యులేషన్ లో ఉన్నాయన్నమాట. కానీ అసలైనది కథ ఇదే అన్నమాట.
ఉమ్.
సో ఈ విధంగా ఉమ్, అసలైందే.
మన అసలైందే చెబుదాం ప్రేక్షకులకి.
సో అప్పుడు ఈ కాళీమాత అనేది జననం అనేది జరుగుతుంది.
ఉమ్,
సో అప్పటి నుంచి ఈ భద్రకాళీ దేవత అనే దేవత అత్యంత శక్తివంతురాలు.
ఉమ్,
సో ఈ భద్రకాళీ దేవత స్వరూపం నుంచే మిగతా తొమ్మిది మంది విద్యలు కూడా పుట్టారన్నమాట.
ఉమ్, ఉమ్,
సో ఇలా భద్రకాళీ దేవత అనేది శనికి అధిష్టాన దేవత.
ఉమ్,
ఈమెను కొలవడం ద్వారా శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి.
ఉమ్,
ఈమె ఇవ్వలేనిదంటూ ఏదీ లేదు.
ఉమ్,
not only Bhadrakali, మీరు దశమహావిద్యలో కాళీ నుంచి కమలాత్మిక వరకు ప్రతి ఒక్కరూ అన్ని ఇచ్చేటివే.
ఉమ్,
కానీ ఎవరు ఎవరు ఆ స్వరూపాల బేస్ తోటి కొలుస్తారో వాళ్ళకి అవి లభిస్తూ ఉంటాయి.
ఉమ్,
సో ఆ విధంగా మనం భద్రకాళీ దేవతను ఆరాధించవచ్చు. ఇందులో సాత్విక విధానం ఒకటి ఉంటుంది, తంత్ర మార్గం ఒకటి ఉంటుంది, ఆ, రెండు ఉంటాయి మళ్ళీ.
ఉమ్. రెండు ఉంటాయి. ఆహా. ఉమ్,
కానీ సాత్వికం అనేది ఎప్పుడో అవుట్డేటెడ్ అయిపోయింది ఈ కాలంలో, భద్రకాళి ఆరాధనలో మాత్రమే.
ఉమ్, ఉమ్,
దశమహావిద్య ఆరాధనలో సాత్వికతకు అనేది తావు లేదమ్మా.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే తంత్ర మార్గం ద్వారానే ఈమెను ఆరాధన చేయాలి అని మనకు కాళీ తంత్రం చెబుతోంది.
ఉమ్,
ఈ విషయం ఎవరు చెప్పారు? సాక్షాత్ పరమేశ్వరుడే మనకు పార్వతీదేవికి చెప్తాడనమాట.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే పార్వతీదేవి ఎప్పుడు
ఈ పాయింట్ శివపురాణంలో ఉంటుందండి.
ఉమ్, ఉమ్,
శివపురాణంలో ఉంటుంది.
ఉమ్,
కావాలంటే మీరు ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు.
ఉమ్.
ఉమ్,
సో కాబట్టి అమ్మవారు అంటే అమ్మవారికి ఏం తెలియక ఇవన్నీ అడుగుతుందా అంటే కాదు.
ఉమ్,
మనలాంటి మూర్ఖులు ఎంతో మంది ఆ ఇది ఎట్లా అది ఎట్లా అని అడుగుతుంటారు.
ఉమ్, ఉమ్,
కాబట్టి మనకందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఆమె అలా అడుగుతుంటుంది.
ఉమ్,
ఎందుకు అలా అడుగుతుందంటే ఇప్పుడు చూడండి, మనము మన ఇంట్లో పిల్లవాళ్ళతో ఆడుకుంటూ ఉంటాము.
ఉమ్,
మనం ఇంత పెద్దగా ఉన్నా కూడాను ఏదో ఆడుకునేకి రకరకాల వేషాలు వేస్తాం.
ఉమ్,
నేను ఇప్పుడు ఏనుగుని, నేను ఇట్లా నేను ఇట్లా వెనక దాచిపెట్టుకుంటాను అని చెప్పి, లేదా బూచోడు వచ్చాడు ఇట్లా అంటే నువ్వు ఆ చిన్న పిల్లవాడి యొక్క ఆనందం కోసమే నువ్వు ఎలా నటిస్తున్నావు, వాడికి తర్వాత తెలియజేయడానికి, అలాగే అమ్మవారు కూడా మనకి ఇవన్నీ తెలియజేయడానికి ఒక నటన ప్రదర్శిస్తుందనమాట.
ఉమ్, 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 ఉమ్,
చాలా మంది ఏమనుకుంటారంటే, నాకు అడిగారమ్మా ఈ క్వశ్చన్లు, అమ్మవారు ఇవన్నిటికీ దేవత అంటారు, మరి అమ్మవారు మాటి మాటికి ఎందుకు శివునికి అడుగుతుంది క్వశ్చన్స్ అని అడిగారు నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఇప్పుడు ఆమెనే సర్వసృష్టి అంటున్నావు కదా నువ్వు, మళ్ళీ ఆమె మాటికి ఎందుకు శివునికి అడుగుతుంది క్వశ్చన్స్, స్వామి ఇది ఎందుకు ఇది ఎందుకు అని అడుగుతుంది, ఆమెకు తెల్లా అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు నన్ను.
ఉమ్, ఉమ్. అది వారి అజ్ఞానం. ఉమ్,
ఆ అందుకని ఈ అజ్ఞానుల కోసమే ఇది చెప్తున్నాను అన్నమాట.
ఉమ్, ఉమ్,
ఆమె ఒక నటన అంతే, మనకు తెలియజేయాలి ఒక వే అన్నమాట.
ఉమ్, అంతే.
సో ఇలా మనకు కాళీ తంత్రము ఆమెను ఏ విధంగా పూజ చేయాలి అనే పూజా విధి విధానాలు ఎలాంటి మార్గాల్లో చేయాలి, ఏ తిథుల్లో చేయాలి, మొత్తం నీట్గా ఆ కాళీ తంత్రంలో ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎటువంటివి సమర్పణ చేయడం ద్వారా ఆమె శీఘ్ర ఫలాలను ఇస్తుంది అనేది అందులో.
ఉమ్, ఉమ్. తర్వాత ఆ, ఏదైనా ఇప్పుడు పు- సంవత్సరంలో పన్నెండు నెలలు ఉంటాయి కదా, ఏదైనా ప్రత్యేక మాసము ఉంటుందా ఈ కాళీ తంత్రాన్ని ఏ, చేయడానికి?
ఉమ్. అమ్మ ఇవి నిజంగా ఉంటాయి, కానీ నేనైతే ఆ తిథుల పట్ల వాటి పట్ల పెద్ద ఇంట్రెస్ట్ చూపను.
ఉమ్,
ఎందుకంటే ఆరాధన చేయడానికి మనం తిథులు ఇవన్నీ చూసుకుంటున్నాం అనుకోండి, మనకు పుణ్యకాలం పూర్తయిపోతుంది.
ఉమ్, ఉమ్,
కాబట్టి మనకు కావాల్సినది పరిపూర్ణమైన భక్తి, పరిపూర్ణమైన విశ్వాసం, అది మన మనసుల నిండా ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు నీకు దేవత తిథులు కాలాలతో సంబంధం లేకుండా ఆమె అసలే ఖాళీ, కాలానికి అతీతం ఆమె, ఆమె ప్రత్యక్షం అవుతుంది.
ఉమ్, ఉమ్. అంతేలేండి, జ- జగన్మాత కాలాతీత గుణాతీత ఇవన్నీ చెప్తూ ఉంటారు కదా.
ఆ మరి మనము ఇవి ఏంటంటే కొంతమంది ప్రత్యేకంగా ఈ ఇప్పుడు చూడండి వత్తి పెట్టండి అంటే ఎన్ని ఒత్తులు అడిగే వాళ్ళు ఉంటారు.
ఉమ్,
గుడిలో తిర గుడికి వెళ్ళండి అంటే ఏ టైం బాగుంటుంది, ఇట్లా వాళ్ళ కోసం ఈ మిడిమిడి జ్ఞానాలు ఉంటాయి కదా, వీళ్ళ కోసమని ఇట్లాంటివి కొన్ని క్రియేట్ అయ్యాయి తప్పితే.
ఉమ్. మరి ముహూర్తాలు ఎందుకు పెడతారు జ్యోతిష్కులు? పెళ్ళిళ్ళకి కానీ, గృహప్రవేశాలకు కానీ, ఏదైనా ఒక శుభకార్యం చేయడానికి లేదా దూర ప్రయాణాలు చేయడానికి, వీటన్నిటికీ మంచి ముహూర్తం చెప్పండి గురుగారు అని అడుగుతారు కదా మిమ్మల్ని.
మేడం ఆ, సారీ.
ఈ ముహూర్తాలు అనేటువంటివి ఎందుకు పెడతారు?
అమ్మ మోర్ ఇప్పుడు ఏదన్నా కానీ మనకు మంచి జరగాలనే మనిషి ఆశిస్తాడు.
ఉమ్,
ఇది జాతకరీత్యా గ్రహరీత్యా మనం చేసుకునేది.
ఉమ్.
దీపబత్తీలకి గ్రహాలకి సంబంధం లేదు కదా.
లేదు లేదు, నేను ముహూర్తం గురించి అడిగాను.
ఆ కాబట్టి ఇట్లాంటి వా- ఆ, యా సో అంటే నేను నేను ఆ దీపబత్తీల గురించి అడుగుతున్నానేమో అనుకున్నా.
లేదు.
వీళ్ళు వాళ్ళంతా ఇక మూడులు అనుకోవాలన్నమాట.
ఉమ్,
ఇక మనం దీని గురించి వస్తే మనకు ఏదన్నా కానీ మానవుడు పాజిటివ్గా జరగాలి, తను చేసే ప్రతి పని మంచిగా జరగాలనే కోరుకుంటాడు.
ఉమ్, ఉమ్,
కాబట్టి నవగ్రహాలు ఎప్పుడు ఆ చలిస్తూనే ఉంటాయి కదా. అందులో ఆ ముహూర్తంలో ఆ ప్రత్యేకమైన కొన్ని గ్రహాలు ఈ యాంగిల్స్ లో ఉన్నదన్నప్పుడు ప్రత్యేకమైన బలం అనేది ఉంటుంది.
ఉమ్. అందుకే ఏదైనా పర్టికులర్ మాసము, ఇప్పుడు కొన్ని ఆషాఢంలో చేస్తారు, కొన్ని పలానాప్పుడు చేస్తారు.
ఉమ్, ఉమ్, అవును.
అలా ఇలా కాళీమాతని సేవించడానికి మన కోరికలు ఏవైతే ఉంటాయో వాటిని ఆవిడ ప్రసన్నమయ్యి నెరవేర్చడానికి పర్టికులర్ టైము ఈ మాసంలో అయితే అమ్మవారికి చాలా సంతృప్తికరమైంది. ఇప్పుడు దసరాల్లో చేస్తారు, అలా ఏదైనా ఉందా అని అడిగాను.
అవునండి. ఆహ్, అమ్మ ఇప్పుడు ఆ భాగవతిని కొలవడానికి ప్రత్యేకంగా ఈ తిథులు ఇవేం అవసరం లేదు.
ఉమ్, ఉమ్,
మనకు మంచి భక్తి విశ్వాసాలనేది ముఖ్యం.
ఉమ్,
సో, అమ్మని అమ్మ అని పిలవడానికి మనమేం ప్రత్యేకమైన తిథులేం చూసుకోం గదా!
ఉమ్,
సో, కాబట్టి అలాగా మీ దగ్గర మంచి భక్తి విశ్వాసాలుంటే మీరు ఎనీ టైమ్ మీరు కొలవచ్చు.
ఉమ్. సరే, ఈ ఎపిసోడ్ ముగించే ముందు ఒక చిన్న విషయం చెప్తాను నేను.
హ్మ్.
ఇప్పుడు ఎన్ని ఒత్తులు వేయాలి దీపారాధనలో అని కూడా అడిగే వాళ్ళు ఉన్నారమ్మా అన్నారు కదా.
హ్మ్.
అది మూర్ఖత్వం కాదండి, అజ్ఞానం అంతకంటే కాదు. అలా అడగడానికి ఒక చిన్న కారణం ఉంది.
హుహు.
మానవుడు ఆ, జీవిత అంతం అయిపోయిన తర్వాత, మరణించిన తర్వాత ఆ శవాన్ని పడుకోబెట్టి శవ పూజలు చేస్తారు కదా దహనకాండకి ముందు.
అవును. అవును. అవును.
అవి చేసిన తర్వాత ఆ శవాన్ని పడుకోబెట్టిన స్థలంలో ఒకటే ఒత్తిని వేసి ఒక దీపారాధన వెలిగిస్తారు.
హ్మ్.
ఆ దీపారాధన పన్నెండు రోజులు అక్కడ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఆ చనిపోయిన మృతదేహం యొక్క ఆత్మ ఆ పన్నెండు దినాలు ఆ దహన సంస్కారాలు అయ్యాక ఆ చేసేటువంటి సంస్కారాలన్నీ ఆ ట్వెల్వ్ డేస్ పూర్తయ్యేదాకా చనిపోయిన ప్రదేశంలో కూడా సంచరిస్తూ ఉంటుంది, పూర్తిగా పైకి వెళ్ళదప్పుడే.
హ్మ్. అవునండి.
అందువల్ల ఒక దీపము భక్తితో అక్కడ పెడతారు అని నేను విన్నాను.
హ్మ్. హ్మ్.
అందువల్ల ఒక ఒత్తిని మాత్రమే వేస్తారు అప్పుడు దీపారాధనలో.
హ్మ్.
అలాగే ఇంట్లో అఖండ దీపం పెట్టుకుంటారు పర్టికులర్గా పలానా అమ్మవారికి కానీ అయ్యవారిని కానీ సేవించేటప్పుడు, అప్పుడు కూడా ఒకటే ఒత్తిని వెలిగిస్తారు, ఎందుకంటే అది అఖండ దీపం కాబట్టి.
అవును. హ్మ్. హ్మ్. అఖండ దీపం కాబట్టి.
అలా కాకుండా నిత్యము దీపారాధన చేసుకునే వాళ్ళు వాళ్ళు మినిమం రెండు ఒత్తులు వెలిగిస్తారు.
రెండు వత్తులేస్తారు. అవును. ఇంట్లో మేము పూజలో కూడా రెండు వే అవునండి.
ఇలా ఒక లెక్క ఉంటుంది. అందువల్ల అటువంటి డౌట్స్ చాలా మంది అడుగుతారు.
అంటే నా ఇంటెన్షన్ అంటే ఏ నా ఇంటెన్షన్ ఏంటంటేనండి, ఇప్పుడు ఇలా చెప్పామనుకోండి, వీళ్ళు అక్కడికే ఆగిపోతుంటారు.
ఉమ్, ఉమ్,
<smacks lips> Okay. వత్తుల దగ్గరికే వీళ్ళు అక్కడికే ఇంకంటే ఆ కర్మకాండలోనే ఉండిపోతూ ఉంటారనమాట.
ఉమ్,
అందుకనే నేను ఇట్లాంటివి ఎక్కువగా కూడాను అడిగేటప్పుడు నేను పెద్ద పట్టించుకోను. ఎందుకంటే ఇప్పుడు మీకక్కడ చెప్పారనుకోండి, ఇప్పుడు ఒత్తుల దగ్గరకి ఇప్పుడు మీ దాని వల్ల చెప్పారు. ఓకే. ఇది బావుందని. ఇప్పుడు వత్తులంటాడు. నెక్స్ట్ అగరబత్తీల దగ్గరకొస్తాడు.
ఉమ్,
మళ్ళీ రెండు అగరబత్తీలంటే ఇలా, ఐదు అగరబత్తీలంటే ఇలా అంటాడు.
ఉమ్,
సో, ఇలా ప్రతీది అతడు ఆ కర్మకాండ దగ్గరే ఆగిపోతూ ఉంటాడు.
ఉమ్.
కర్మకాండ వలన యూజ్ ఉంటుంది. సో, వీళ్ళు ఇక్కడికే ఉండిపోతే ఇక పై స్థాయి నాలెడ్జ్‌కనేది రాలేరు. సో, అందుకనే నేను ఇట్లాంటి వాటిని
అంటే వాళ్ళందరూ ఏమంటే భగవంతుడిని నిత్యము ఆరాధించే సామాన్య మానవులండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ కూడా ఇలా గురువులు కాదు.
అవునండి.
అంచేత వాళ్ళకి అనేక సందేహాలు ఉంటాయి.
<chuckles>
ఆ సందేహాల్ని మనము విసుక్కోకుండా నివృత్తి చేయడము పండితుల యొక్క ధర్మము అని నా భావన.
అవునండి. కరెక్టే.
చాలా సంతోషం. జై గురుదేవ.
జై మా.